ఈ వీడియో చూశాక మా వారైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటారా, ఇప్పటి నుంచి నేనైతే బ్రెడ్ మార్కెట్లో అస్సలు కొనను, ఇంట్లోనే బేక్ చేస్తాను. ఇంత పర్ఫెక్ట్గా బ్రెడ్ మనం ఇంట్లోనే చేస్తున్నప్పుడు బయట ఎందుకు కొంటాం చెప్పండి. మరి ఈ బ్రెడ్ ఎట్లా తయారు చేసిన అంటే, ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో half cup milk, half tablespoon yeast, half tablespoon sugar, కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్స్ చేసి ఒక్క 10 మినిట్స్ పక్కన పెట్టేసేయాలి. ఆ తర్వాత ఇంకొక బౌల్లో 1.5 కప్ మైదా, మనం ఇంతకుముందు మిక్స్ చేసి పెట్టిన ఈస్ట్ మిల్క్ కూడా వేసుకొని పిండిని అయితే బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ బటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి డోన్ అయితే బాగా మిక్స్ చేసి 1 అవర్ అయితే దీన్ని రెస్ట్ ఇవ్వాలి. ఆ 1 అవర్ తర్వాత ఈ పిండిని ఒకసారి తీసుకొని ఈ విధంగా మనము చేతులతోటి ప్రెస్ చేసుకొని ఇక్కడ కనిపిస్తున్నట్టయితే రోల్ చేసేయండి. ఇప్పుడు ఈ రోల్ చేసిన పిండిని అయితే మనము బ్రెడ్ మోల్డ్లో పెట్టి మళ్ళీ ఒక 20 మినిట్స్ అయితే రెస్ట్ ఇవ్వాలి. 20 మినిట్స్ తర్వాత పిండి మనకు డబల్ సైజులోకి అవుతుంది. ఈ పిండి పైన కొద్దిగా మిల్క్ బ్రష్ చేసుకొని దీనికి మూత పెట్టేసి ఓవెన్లో 180 డిగ్రీస్ దగ్గర హాఫ్ అన్ అవర్ బేక్ చేస్తే మనకు పర్ఫెక్ట్ బ్రెడ్ అయితే తయారైపోతుంది.